అన్ని బహుమతులు ప్రకటించాడు. భరతభూమి యందు వీరుడే లేడా ఏమి?
మహారాజా, మీరు ఏమీనూ విచారింపకడు. ఎవరో పులిని చంపినట్టు నాకేదో వర్తమానం వస్తున్నది.
మహారాజా, ద్వారపతి వచ్చి ఉన్నారు.
అగో
వారిని సగౌరవముగా తీసుకురండి.
మా ప్రవేశపెట్టుడు.
సైన్యాధిపతి,
భాగ్యము.
రాజు వెడలే సభకు, రాజు వెడలే సభకు, రాజు వచ్చరా సలికి తెచ్చరా కూడులే గంజి తెచ్చరా రాజు వెడలే సభకు సభకు సభకు. ఓ మామయ్య మహారాజా, నీకు రెండు సార్లు దండ.
ఎవరా మామయ్య?
ఓ మంత్రాలయ్య, నీకు ఒక్కసారి దండ.
ఏయ్, ఆయన మహారాజు సైన్యాధిపతి.
నువ్వెవరు? అయితే నీకు లేదు.
ఏమిరా?
మీరెవరు?
మేము రజకులము, సాకలోళ్ళం.
నీవు పులిని సంహరించు.
ఏ సాకలోడు చంపకూడదా? వాడు మొగోడు కాదు, వాడికి లేదా ధైర్యం?
సరే, ఆ పులిని నువ్వు ఎక్కడ సంహరించింది, ఎలా సంహరించి మాకు చెప్పు.
అది అది లెక్క. ఇట్రా, నీకు మా చెరువు తెలుసా?
మీ చెరువు తెలియదు.
తెలీదు. పోనీ నా బండ తెలుసా?
మీ బండతో నాకేం పనిరా?
చెరువు తెలీదు, బండ తెలీదు. మరి మీరెందుకే రాజ్యం పరిపాలించేది?
అంటే మాకు అదే పని, బండ చూసుకునే పని మాకు.
అయితే నేను మహారాజు పెద్ద బిడ్డ లచ్చి.
మహారాజు గారికి ఉన్న ఒకటే కుమార్తె.
కాదు, ఇద్దరున్నారు.
ఎవరు?
ఇప్పుడు నేను పులిని చంపా, నేను నిన్ను కూతుర్ని పెళ్లి చేసుకుంటున్నా.
అవును అవును.
ఇప్పుడు నా పెళ్ళాం, నాకున్న పెళ్ళాం ఇంకేమవుతుంది?
ఓహో, అవును.
పెద్ద బిడ్డ. నేను మహారాజు పెద్ద బిడ్డ లచ్చి ఇద్దరం కలిసి బట్టలు ఉతకడానికి పోతున్నాం చెరువు దగ్గరికి.
ఎక్కడికి? చెరువు దగ్గరికి.
పోతుంటే పులి చెరువులో నా బండ మీద కూర్చొని చెరువులో చేపలు తింటుంది.
ఏమిరా పులి చేపలు తిన్నా?
తింటుంది, అది మాంసాహారిది, చేపలు తింటుంది. నేను పోయా, ఏయ్ పులి, ఈ తిప్ప అంటే మున్నూరు లోకాలు ముంచేశాడు, వీడి దగ్గర నీ ఆటలు సాగవు లే అన్నా.
నీవు పులితో మాట్లాడితివా?
మాట్లాడే పులి లెగిసింది, వెనక్కి తిరిగింది, తోక గిలగొట్టి, ఛీ, మురికుడలు ఉతుక్కునే వెధవి నువ్వు నన్ను పొమ్మంటావా?
అది ఇడుతున్నావు వెధవ పని.
అది నన్ననిందయ్యా. మా నా ముందు మహామహారాజులే వెధవులైపోయారు, నువ్వెంత రానింది.
మహామహారాజులంటే
ఏ నీ మహారాజుని పెడతాడా? నేను అందులో మా మామ కాదు ఆయన, ఎట్లా పెడతా?
అదే అదే.
మహామహారాజులను అంటే అన్నావు కానీ మా మామయ్య మహారాజుని అంటావా అని నాకు ఎక్కడ లేని కోపం వచ్చి ఆ పులి మీదకు దూకా.
నువ్వు అమ్మ బాబోయ్.
నాకు దానికి పెద్ద యుద్ధం అయిపోయింది. ఆ యుద్ధంలో ఈ చేయిని చూసావు, చెయ్యి, ఈ చేతిని దాని నోట్లో తోసా గట్టిగా బలవంతంగా.
బా,
నా చేతిని కసబిస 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 కొరికేసింది. నాయసమంతా దానికే కట్ చచ్చిపోయింది.
నీ విషముఖతో సచ్చినది ఆ పులి. ఏ చేయి పెట్టావు నాయన?
ఇదే ఇదే చెయ్యి చూస్తావా?
చూడ
చూడు,
ఎరా, ఆ పులి కొరికినట్లే కాటు కూడా లేవేమిరా?
అది ముసలిదా, దానికి పళ్ళు లేవు.
పళ్ళు లేవు.
పళ్ళు లేవు పులికి.
ఆ పోతే పోనేమో, దాని గుర్తులు తెమ్మన్నాం, తెచ్చావా?
ఏం గుర్తులు?
గుర్తులు కదా, గుర్తులు గుర్తులు.
అవే గుర్తులు నాకు తెలుసు, నువ్వు అడుగుతావు.
ఆ గుర్తులు
నీకు ఇట్రా ముందుకొచ్చి వంగబడి వంగి చూసుకో, గుర్తులు కనిపిస్తాయి.
అక్కడ కట్టేవేమిరా?
మరి అందరు లాక్కుంటున్నారే, నేను తీసుకుపోతా నేను తీసుకుపోతా.
అదే
ఇగో దాని తోక అనుకుంటుంది.
తోక కాదురా, దాని కాలు.
ఇగో ఇదేందో,
ఇది ఎక్కడుందిరా బాబు ఇది?
ఇగో ఇదేందో అదే మధ్యలో మళ్ళీ ఊపిలాడుతుంది, పీక్కొని వచ్చేసాను నోటితో దాన్ని. రాలే అసలు ఎంత పీకినా.
మహారాజా, ఇది మనకు కాలు నిజమే, పులి కాలు. మరి ఇది ఎక్కడ ఉండునో? ఇది తోక అనుకున్నాను, దీనికి పురభాగము లేదు, ఏమీ లేదు, ఇది ఏదో ఉంది.
మంత్రివర్య, ఇది నెక్కువతో చూసి చూసి రాజకుమార్తెను వీడికే పిలుతువు.
అదే అదే అనుమానంగా ఉంది ఏందో ఇది.
ఏమన్నా ఉపాయం ఆలోచించు.
రజిక తిప్ప, ఏం లేదు, నువ్వు పులిని చంపావు, నేను కాదంటలేదు.
ఏందప్ప చంపా.
కాబట్టి మహారాజు కూతురు నీకు వలదు, నీకు సగు ద్రవ్యము ఇచ్చేదము, హాయిగా ఎక్కడికి జీవించుకొని పో.
మరి రాజు కూతురుని ఎవరు ఇస్తారు?
తక్కువ అందుకే అర్ధరాజ్యం ఇస్తామంటున్నాం కదా.
ఓహో, వీడు రజకుడు కదా, వీడికి మన పిల్లనేది ఇచ్చేది అనుకుంటున్నారేమో. ఇగో మీరు చిత్రపటంలో అన్నట్టు మాట ప్రకారం పెళ్లి చేయండి, లేకపోతే మా కులపోళ్ళు అందరినీ తీసుకొని వస్తా, ఇక్కడ కూర్చో పెడతా, మీ సంగతి ఏందో అప్పుడు చూసుకుంటాను నేను.
ఎందుకు ఇక్కడ పోయి ఏం చేస్తావురా?
పంచాయతీ పెట్టిస్తా.
పంచాయతీ. మహారాజా మన పరువు పోను, మహారాజా పంచాయతీ పెట్టిస్తుందంట, చిన్న పన్నా కాదు.
ఏమి చేయదు. ఆ బిడ్డ రాకట్లున్నది, అలంకరించి తీసుకురా.
నా పేరు తిప్పడు అంటారు, తిప్పడు.
ఓరి తిప్ప, అతను పిలిపింపుము.
ఈ రాజ్యం ఎట్లు
ఏయ్, అట్లా కాదురా, ఆసనము పైన కూర్చోము.
విసరమంటున్నావుగా, పైన కూర్చోవాలా?
ఓరి మూర్ఖ, అట్లు కాదు, కాళ్ళు కింద పెట్టి కూర్చోము.
ఒక్కటి చెప్పబోయా బాబు.
కాళ్ళు కింద పెట్టి. ఓరి మూర్ఖ, కాళ్ళ దగ్గర కాదురా, ఆసనము పైన కూర్చుండి కాళ్ళు కిందకి పెట్టు.
ఓ నువ్వు కూర్చున్నాడు కూర్చోవాలా? మరి అది చెప్పచ్చు కదా ముందే.
ఓరి నీవేమి రాజ్యం పాలించవురా?
ఈ రాజ్యం ఎట్లు పరిపాలించు?
నేను ఎందుకు పరిపాలి? ఇగో మీరు కాబట్టి ప్రజలంతా నెత్తి మీద పెట్టుకొని పరిపాలిస్తున్నారు, నాకంత కర్మ పట్టలే. ఊరు బయట నాలుగు ఉరికంబాలు పాతిస్తా, నా మాట ఎవడైతే ఉండో వాడిని రోజుకొకరిని ఉరి తీసేస్తా.
ఎందుకు? ఒరే ఒరే,
పదవి తిరుగుబాటు చేసేది.
ముందు వీధి విప్పియాలా?
మహారాజా, అరే అంత పెద్ద పుల్ని ఎలా చంపావురా ఈ కర్రతోటి?
ఎలా చంపావా? ఇది చిన్న కర్ర, ఇది
ఎందుకురా?
ఇది చిన్న కర్ర.
అవును, దేనికి?
ఇట్లా ముందుకు రా, ముందు కొంచెం వంగు వంగు.
ఎందుకు? ఎందుకు?
ఒక్క ఏటి
ఓరి చెప్ప, నాకు ఇంకా నమ్మకం కుదరటం లేదు. చూపింపు.
కొట్టి చూపెట్టమంటావా?
తీసుకొని రెండు
అబ్బా, నీ ముద్దు రాజుట్లున్నది. ఏమి చేయదు?
వెళ్ళారా?
ఓరి మూర్ఖ, ఓ రాకుమార్తె,
ఓ
ఇదిగో చూసావా, మా రాకుమార్తె పెళ్ళయిందా అంటావా?
అమ్మా
పట్టుకోమా పట్టుకోమా.
రా తల్లి.
రాకుమార్తె ఏమి చేయదు?
కుమారా, ఎవరు నీవు? ఎలా వారుచుతున్నావు?
ఎవరినైనా నువ్వు
పానుగంటి పురా దివాకరుండు కార్యవర్తీశ్వరుడు నను గన్న తండ్రి మంజుల గుణరాశి నాగమ్మ మాతృదేవి పాలవర్తి నా పేరు వరకుపారా. ఆ
నాయన, నీవు పారుగంటి మరొక మలకవా? మా జన్మ చరితార్థమై
ఈ శిక్ష శిక్ష వేయదు.
వారిని బంధింపడు. నాయన, ఆ పులిని నీవు సంహరించువా?
ప్రభు, మీరు ప్రకటించినట్టు ఆ పులి
తప్ప తప్పైంది
తప్ప పులి పులి చంపాను,
రాను.
అవును,
తప్పైపోయింది.
పులిని చంపావా?
ఇదే నిక్కం పోయింది. మంత్రివర్య, ఇగో ఇదే నిక్కం పోయింది. వాడిని బంధించి గాడిద మీద.
చంపావా నాయన?
కుమారా, నా పుత్రికను పరిగ్రహించి ఈ రాజ్యము నిర్విఘ్నముగా పరిపాలించు.
ప్రభు, నాదొక మనవి కలదు.
ఏమది?
నాగలిపురి గట్టున మాయల మరాఠీ అని ఒక మాంత్రికుడు నా తల్లిదండ్రులని బంధించి ఉన్నవాడు. వాళ్ళని బంధ విముక్తులు చేయనిదే నిద్రింపకూడదని ప్రతిజ్ఞ చేసి బయలుదేరుతుంది. పసివాడు పెళ్లి అని ఆనితి లేనిదే క్షత్రియ ధర్మము కాదు.
నాయన, నీ మ నీ మనోవాంఛ నెరవేరుగాక. ఈ ఆసనం అలంకరింపుడు.
వలదు ప్రభు, వజ్రం వజ్రేణ విద్యతే అని సామెతలు మీరు వినలేదా? కాకుండా వాణ్ణి మోసంతోనే జయింపవలేను.
అట్లనే అట్లే నీ ఇష్ట ప్రకారం గావింపు. ఈ ఆసనం అలంకరింపు నాయన.
కూతుర్ని చంపాడు గోవిందా, తల్లి కరుంచాడు గోవిందా, ఆ మరాఠీ వాడు గోవిందా, పాలాలు తెచ్చాడు గోవిందా, నాది అన్నదికి గోవిందా, కట్టాలు పట్టాది గోవిందా, గోవిందా రామ గోవిందా గోవిందా రామ గోవిందా.
గోవింద రామ నీ చిన్ని మనవడు గోవింద, నిన్ను చూడాలని గోవింద రామ నీకు దూరం పిండి గోవింద, నిన్ను చూడాలని గోవింద రామ నీకు దూరం పిండి గోవింద, రామ గోవింద రామ గోవింద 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 గోవింద. అవ్వా, చాలా దూరం నుండి వస్తున్నాను, దాహంగా ఉంది, కాస్త మంచినీళ్ళు ఇవ్వవు? మా కులదేవుడైన నాగేంద్రుడు చెప్పినట్టు ఇవనే తంబలి పెద్ద కావచ్చును. ఈమె ద్వారా మా తల్లిదండ్రుల రహస్యము తెలుసుకునేదాన్ని.
పాపం ఎంత దాహమైంది నాయన, ఎంత దూరం నుంచి వచ్చావో ఏమో.
మాది పానుగల్లవ్వా.
పానుగల్లా? అందులో ఏ వీధి?
కోట వీధి. అవును.
మీ అమ్మ పేరు?
తంబల నాగమ్మ.
తంబళ్ళ నాగమ్మ. మరి మీ నాన్న పేరు?
తంబల నాగయ్య.
తంబళ్ళ నాగయ్య కొడుకురా నువ్వు? అయ్యో, నువ్వేనా నా కూతురు కొడుకువి?
అయ్యో అవ్వా అవ్వా, అదిగో మా అవ్వవా, వచ్చేసానుగా, ఇక నేను వెళ్ళానులే.
మనవడా. నాయన, ఎంత దూరం నుంచి నడిచి వచ్చావో ఏమో, ఆకలి అవుతుందో ఏమో, కొంచెం వంట చేస్తాను.
సరే కానీ ఈ పూలహారాలు ఎవరికి?
ఇవి ఇక్కడ ఊర్లో ఇయ్యాలిరా.
ఎవరికో చెప్పు.
ఎవరికో అవన్నీ నీకెందుకురా?
అబ్బా చెప్పవే.
మరాఠీ అనేవాడు ఉన్నాడురా, వాడి కోసమని.
వాడికెందుకు ఈ పూలహారాలు?
వాడా కనపడిన ఆడదాన్నంతా తీసుకొస్తాడు, ప్రేమించమంటాడు. అలాగే మొన్న పాలనాగమ్మనే పానుగంటి మద్దిరాజు భార్యని తీసుకొని వచ్చాడు. ఆమెకని కట్టమన్నాడు. ఆమెమో ప్రేమించమంటాడు, వీడేమో ప్రేమించమంటాడు. ఆమె కోసమే నాయన ఈ దండలు.
అవ్వా అవ్వా, చాలా రోజుల నుండి ఆ మాయల మరాఠీ కోట చూడాలని చాలా ఆశగా ఉంది. నేను వస్తాను, నన్ను తీసుకెళ్ళవు?
అమ్మో వద్దురా నాయన, వాడు మంచోడు కాదు.
అబ్బా ఏం లేదే, విను, ఈరోజు మా అవ్వకి ఒంట్లో బాగాలేదు అని చెప్పి పూలహారాలు ఇచ్చి ఇలా వెళ్ళి ఇలా వచ్చేస్తాను, సరేనా?
వాడు మనుషుల్ని చూస్తే అదే వాడు మనుషుల్ని చూస్తే కోతులను రాళ్ళను రప్పలను చేస్తాడు.
అబ్బా నన్నేం చేయలేవే, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను.
వద్దు నాయన, నేను ఇచ్చేసి నేను ఇచ్చేసి వస్తాను ఇక్కడే.
పంపిస్తావా అయితే నేను మా ఊరు వెళ్ళిపోతా.
రేయ్, ఇంత పెద్ద కష్టం వచ్చిందిరా, రాక రాక వచ్చావని
పంపిస్తావా పంపవా?
తీసుకు వెళ్తాను కానీ
పద, ఆకలేస్తుంది, అన్నం పెట్టు.
అన్నం తిన్నాక వెళ్దాంలే.
అయ్యో మనలల్లో రండులారా రండోయ్, ప్రేమికులారా రండోయ్, రండులారా రండోయ్, ప్రేమికులారా రండోయ్, పాడిన వారికి సలాం సలాం.
ఏయ్, ఎవరు నీవు?
నేనేనండి, నడిచే వచ్చాను.
ఎలా వచ్చావు? ఎవరు లోపల వచ్చింది?
నేనే వచ్చానండి,
ప్రహరాలు బాగా త్రాగి నిద్రపోతున్నారా? త్రాగుబోతు దద్దమ్మలు. ఇది మాయల మరాఠీ కోట తెలియదు.
తెలిసే వచ్చానండి,
ఎలాంటి మనిషి లోటుగా ప్రవేశింపకూడదు.
తెలిసే వచ్చానండి.
చూప్! అధిక ప్రసంగి. ఆ సంగతి నీకెందుకు? వెళతావా ఇప్పుడు రాయిగా మార్చివేయమంటావా?
మీరు రాయినైపోతే మరి పూలహారాలు?
ఉదాహరమా?
నేను తంబలపల్లి మనవన్నండి. ఈరోజు మా అవ్వకి ఒళ్ళు సుత్తి చేసింది. రేపొచ్చి తమ దర్శనం చేసుకుంటానని మరీ మరీ చెప్పింది.
అంబలా పెద్ది అదేది
మనవాణ్ణి ఈరోజు మా అవ్వకి ఒళ్ళు సుత్తి చేసింది.
మరీ భయం తిరిగిపోతుంది. నక్క గిత్తుల ముండ.
అవునండి,
నీ పేరు ఏమిటన్నావురా వీరయ్య?
మీరే అన్నారు కదండి వీరయ్య అని.
ఏమన్నారు? ఓహో, అదేనా నీ పేరు? ఒరేయ్, ఈరోజు హారం చాలా బాగుందిరా.
నేనే కట్టానండి,
ఇలాంటి పనితనంతో ఒక్కనాడైనా కట్టిన పాపాన పోలేదు ఆ ముసలముండ.
నేనే కట్టానండి.
నువ్వా?
నేనంటే నేనే.
ఆ?
మీరేం చూశారు? నాకు ఒక్కరోజు వ్యవధించి చూడండి.
ఆ.
ఒక అందమైన పూలహారాన్ని తయారు చేసి అది మీరు కంఠాన్ని అలంకరించి అలా టీవీ టీవీగా ఇలా రావు రావుగా నడిచారంటే ఆ తరుణంలో మీ ఆడదని మిమ్మల్ని చూసి నే తాళలేరా రాజా, నే తాళలేరా రాజా, తాళలేను కౌగిలించి తపన తీర్చలేను అంటూ నా వెంబట రావాల్సిందే.
ఆ భలేవాడురా. ఒరేయ్, ప్రతిరోజు నీవే హారాలు కట్టి తెచ్చేస్తూ ఉండు. ఎంత డబ్బు కావలసిన ఇవ్వమని దివాణానికి ఫర్మానా జారీ చేస్తాను. ఆయన శుభహారాలు కట్టిన నీ చేతులతో సారా త్రాగాలని ఉందిరా.
చిత్తం చిత్తం.
అదిగోరా, అందులో ఎంత సారా ఉందో అంతలో త్రాపించరా.
పావనమై
ఆ, ఘాటుగా ఉందరా.
తాగుమా.
ఆ,
మదిగల కలతలు తీర్చుటకు, పతి మహాసతుడమనిపించుటకు, మదిగల కలతలు తీర్చుటకు, పతి ప్రమాణం మరిపించుటకు, ఆనందడోలికలూగుటకు, ఆనందడోలికలూగుటకు, అమరవాహిని లభించుటకు, అమరవాహిని లభించుటకు.
ఏమైనా దవడిక? ఆ. ఎలా శుద్ధి తీరదురా. ఇప్పుడు సముద్రాంత స్థానంగా మార్చివేస్తారు. అక్కడ నుండి ఇక్కడ వరకు ఒక కాలువ త్రవ్విస్తారు. అందులో చేరి
ఛీ, నీచుడా, సాధు జనులను మహాపతివ్రతలను పట్టి బాధించుచుండా నీ కుటిల బాండం బతులవుతున్నకు సమయకాలము ఆసనమైనదిరా. మా తల్లిని బంధించిన చెరసాల తాళం చేతులు వీరి దగ్గర ఉండవు.